రేవతి కిరణ్లు మహాలక్ష్మి ఇంటికి వచ్చి రామ్ సీత ఏమైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. సీత మీ దగ్గర ఉండాలి కదా అత్తయ్య అని రామ్ అంటూ ఉంటాడు. సీత ఉదయం నుంచి కనిపించట్లేదు రామ్, ఫోన్ కూడా not reachable అని వస్తుంది అని రేవతి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సీతను ఒక దగ్గర కట్టి పడేసినట్టు చూపిస్తూ ఉంటారు. ఇక మరోవైపు ముఖర్జీ గారు సుశీల ఇద్దరు కూడా ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. సీతకు ఎలాంటి ప్రమాదం జరగకుండా ఉండాలంటే మహాలక్ష్మి గారికి సీత మిథున ఒక్కరేనన్నా నిజం చెప్పేయాలి. పద సుశీల, వెళ్ళి మహాలక్ష్మి గారికి నిజం చెబుదాం అని ముఖర్జీ గారు అంటూ ఉంటారు. ముఖర్జీ గారు సుశీల ఇద్దరు కూడా మహాలక్ష్మి ఇంటికి బయలుదేరుతారు. మరోవైపు పంతులు గారు ముహూర్తం వచ్చేసింది, ఆడపిల్లి వాళ్ళు ఇంకా రాలేదేంటి అని చెప్పి మహాలక్ష్మి వాళ్ళను అడుగుతూ ఉంటారు. మహాలక్ష్మి వాళ్ళు కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు ముఖర్జీ గారు మహాలక్ష్మి వాళ్ళ ఇంట్లోకి వస్తూ ఉంటారు. మహాలక్ష్మి వాళ్ళు ముఖర్జీ గారిని చూసుకోకుండా గౌతమ్ ఇప్పుడే మిథునకు ఫోన్ చేసి కనుక్కుంటాను పిన్ని అని చెప్పి చెప్తూ ఉంటాడు. అప్పుడే మహాలక్ష్మి ముఖర్జీ గారిని చూస్తుంది. ముఖర్జీ గారు మహాలక్ష్మి ఇంట్లో అడుగు పెడుతూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.